నా పేరు కావేటి వెంకటేష్ యాదవ్. మాది Makkarajpet, మండలం చేగుంట, జిల్లా మెదక్. నేను నెల కింద నాటు వేసిన. అయితే అందులో పవన్ ట్రేడర్స్ నుంచి గ్రోమోర్ డిఏ NANO DAP liquid తీసుకున్న. అందులో వంద లీటర్ల నీళ్ళల్లో కలిపి నేను బోర్ దగ్గరనే వదిలిపెట్టిన. అది బాగుంది. ఇంకోటి ట్వంటీ ట్వంటీ వాడిన, అది నార్మల్గా ఉంది. నిజంగా ఇది కనిపెట్టిన కోరమండల వాళ్ళకు ధన్యవాదాలు. రైతులు ఇది వాడవలసిందిగా చెప్తున్నాను.
ఈరోజు ఫీల్డ్ చూడడం జరిగింది. ఈ మడిలో గ్రోమోర్ కంపెనీ వారి NANO DAP చల్లిన మడి డిఫరెన్స్ చూడండి. ట్వంటీ ట్వంటీ జీరో థర్టీన్ యాభై కిలోల బ్యాగుని వాడిన మడిని చూడండి. ఆ రైతు చూడండి ఎలా చేశాడో. ఒక డ్రమ్ము వంద లీటర్ నీళ్లు పోసి దాంట్లో గ్రోమోర్ NANO DAP మిక్స్ చేసి ఒక పైప్ ద్వారా మన బోర్ పోసే దాని నుంచి ఆ మడికి మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు చేశాడు. రైతులందరూ గమనించి మనం నాటు వేసేటప్పుడు యాభై కిలోల బ్యాగ్ తీసుకొచ్చి చల్లే బదులు ఈ NANO DAP ఇలా చల్లుకోవచ్చు లేదా ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు. మనకు డబ్ పదమూడు వందల బ్యాగ్ బదులు డిఏపి ఆరు వందల్లో వస్తుంది.